Andhra Pradesh రాష్ట్రంలో తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని నాడు ఎన్టీ రామారావు గారు ఒక ఆశయం కోసం పార్టీ పెట్టారు. ఆశయం కోసం పార్టీ పెడితే పాపం ఆయన ఆశయంలో పేదవాడి పొట్ట చూడాలని, లేదా రైతుని కొంచెం సహాయం చేయాలని, మహిళల కోసం ఓ పక్షపాతాన్ని వారు చూపించారు. దురదృష్టం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చంద్రబాబు నాయుడు ఆ ఆశయాన్ని పూర్తిగా తొంగలో తొక్కేశాడు. ఏదైతే ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాటిని తొంగలో తొక్కేసి ముందు ఆశ, తర్వాత అత్యాశకి పోయాడు. ఆశయం కోసం ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే ఆశతో లాక్కున్నటువంటి చంద్రబాబు అత్యాశతో ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయాలు, ఆయనకు ఒకే పెద్ద ఆశ. నేను చెప్పాను మళ్ళీ, రామారావు గారి పార్టీ ఆశయంతో వచ్చింది, ఎస్, ఆశతో లాక్కున్నటువంటి వాడికి అత్యాశ వచ్చింది కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని. ఆయన రాజకీయ లక్షణాలు ఏమిటి? నేరుగా గెలిపించి కొడుకుని, సరే నా కొడుకు సమర్థుడు అని చెప్పొచ్చు, మూడు శాఖలు ఇచ్చావు, అన్నింటిలోనూ స్కామ్స్, కేసులు పెడితే గగ్గోలు పెడతావు, ఒకటి కాదు రెండు కాదు వందలు, అబద్ధమే లక్ష్యంగా ఎజెండాగా పెట్టుకుని ప్రజల్ని మోసగించడమే నా జీవితం అనుకునేటువంటి తత్వం కలిగినటువంటి నాయకుడి వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారు. తర్వాత రెండు వేల ఎనిమిదిలో కాపు సామాజిక వర్గం కోసం, కాపు సామాజిక వర్గం రాజకీయ అధికారం దక్కించుకోవాలని ఒక ఆశయం కోసం చిరంజీవి గారి పార్టీ పెట్టారు. కాపు సామాజిక వర్గం రాజకీయంగా ఎదగాలని, లేకపోతే రాజకీయంగా నిలదొక్కుకోవాలని, రాజకీయంగా ముఖ్యమంత్రి పదవి చేయాలని చిరంజీవి గారు పార్టీ పెట్టారు. దేనికోసం? ఆశయం కోసం. ప్రజారాజ్యం పార్టీ. అక్కడ ఏమైంది? ఆశ పుట్టి చిరంజీవి గారు రాజ్యసభకు వెళ్ళిపోయారు. ఇక్కడ ఆశయం పోయింది, ఆశ పెరిగింది. కాపుల కోసం రాజ్యాధికారం కాపులకు కావాలని ఆయన అడిగారు, తప్పులేదు. కానీ ఆయనకు ఆశ పుట్టి రాజ్యసభకు వెళ్ళటం వల్ల ఎవరు నష్టపోయారు ఒకసారి ఆలోచించాలి. అన్నగారి లెగసీని కొనసాగించడానికి వచ్చాడా, లేదా ఆయనకి ఆశతో పార్టీ పెట్టాడా? ఆశయం లేక నాకైతే ఇది కనపడలా. పార్టీ రెండు వేల పన్నెండులో పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశారు.
చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశారు. చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారు? చంద్రబాబు నాయుడు చెప్పిన రైతు రుణమాఫీ జరగలేదు. ఆయన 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 ఏ ఆశయం అన్నాడంటే ప్రశ్నిస్తాను అని ఒక ఆశయం అన్నాడు. ప్రజలు ఆయన్ని ప్రశ్నించాలి అని నేను అడుగుతున్నాను. ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెడితే ప్రజల చేత ప్రశ్నించుకునేటువంటి స్థితికి వచ్చాడు. ఆయనకి కూడా ఆశ ఉంది, ఆశయం లేదు.
పవన్ కళ్యాణ్ గారి మనస్సాక్షిని అడగమని నేను అడుగుతున్నాను.
రెండు వేల పన్నెండులో నేటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆశయం కోసం పార్టీ పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏమిటి ఆశయం? వారి తండ్రి రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు పరిపాలించిన సమయంలో చేసినటువంటి మంచి పనుల పట్ల ప్రజలు ఆకర్షితులై ఆయన మరణానంతరం ఆయన లేని జీవితం మాకెందుకు, ఆయన లేని జీవితం మాకెందుకని ఆరోగ్యశ్రీ అనేటువంటి మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకుంటే ఆరు వందల నలభై మంది మరణించారు. దాన్ని చూసి చలించి తండ్రి చేసిన మంచి పనుల్ని కొనసాగించాలని బాధ్యత నాదని ఆశయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. ఇవాళ రెండు వేల పద్నాలుగులో ఓటమి చెందింది. పంతొమ్మిదిలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయానికి ఆశీర్వచనం ఇచ్చారు. ఎంత గొప్ప ఆశీర్వచనం! నూట యాభై ఒక్క స్థానాల్ని యాభై ఒక్క శాతం ఓట్లతోటి వారికి ఆశీర్వచనం ఇచ్చారు. డీబీటీ డీబీటీ అంటే ఎంత గొప్పదంటే, సాధారణంగా దేశంలో సంపద గ్రామ స్థాయిలో కూలి చేసుకునేవాడు ఒక టీ పొట్లం కొనుక్కుంటే దానిలో ట్యాక్స్ పోద్ది. ఒక రజకుడు వాష్ చేస్తుంటే సోప్స్ కొంటే దాంట్లో ట్యాక్స్ వస్తుంది. అలాగే ప్రతి విధానంలోనూ ఉదయం నుంచి సాయంత్రం వరకు సామాన్యుడు అంటే అతి పేదవాడు కూడా ఒక ట్యాక్స్ పేయరే. ఇన్కమ్ ట్యాక్స్ కడితేనే ట్యాక్స్ పేయర్ కాదు. ఈ ధనమంతా కూడా వేళ్ల నుంచి కాండానికి, కాండం నుంచి శాఖలకి, శాఖల నుంచి ఆకులకి చేరుద్ది. ఆకులు నిగారింపుగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆశయం కోసం పార్టీ పెట్టాడు కాబట్టి ఆయనకే వచ్చిన ఆలోచన ఏమిటంటే, మొక్క బ్రతకాలి అంటే పేద మొక్క, దానికి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలి. డ్రిప్ ఇస్తేనే కదా వేరు బాగా బలపడి చెట్టుగా మారుద్ది, చెట్టు బలపడద్ది, బాగా కనపడద్ది. దానికోసం డీబీటీ, నేను ఉదాహరణ చెప్తున్నాను, డీబీటీ తీసుకొచ్చాడు ఆయన. అంటే నేరుగా పేదవాడు తన అవసరాలు తీర్చుకోవడానికి అవసరమైనటువంటి, తన జీవనం గడుపుకోవడానికి అవసరమైనటువంటి డబ్బుని నేరుగా పొందడం అని అంటే ఆ ఆ వనాన్ని ఎంత గొప్పగా చూశాడనేది ఆలోచించాలి.